ఓం నమో హిరణ్యగర్భాయ నమః. అందరికీ శుభోదయం. ఈరోజు మనం బ్రహ్మదేవుని పగలు మనవంతరాలు అంటే ఏమిటి, పద్నాలుగు మనువులు ఎవరు, సృష్టిలో వారి పాత్ర గురించి తెలుసుకుందాం. ఇది పునఃసృష్టి, కాలమార్పు, ధర్మస్థాపనకి ఆధారంగా చెప్పబడే ఒక అద్భుత అధ్యాయం. ప్రపంచానికి ఆది అంతం చెప్పిన బ్రహ్మపురాణం ఒక అద్భుత రహస్యాన్ని మనకు తెలియజేస్తుంది. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుని ఒక పగలు మొదలైనప్పుడు సృష్టి చక్రం నెమ్మదిగా తిరుగుతుంది. ఆ పగలు మొత్తాన్ని కల్పమంటారు. ఈ పగలు మనుషుల కాలంలో లక్షల కోట్ల సంవత్సరాలు. ఆ కాలాన్ని పద్నాలుగు భాగాలుగా విభజిస్తారు. ప్రతి భాగాన్ని మనవంతరమంటారు. ప్రతి మనవంతరానికి ఒక మనువు ఉంటాడు. అతడే ఆ యుగానికి రాజు, ధర్మాన్ని స్థాపించే నాయకుడు. అతనని చుట్టూ దేవతలు, ఋషులు, అవతారాలు కలిసి లోకాన్ని సమతుల్యంలో ఉంచుతారు. పగలు సమయంలో సృష్టి, అవతారాలు, ధర్మస్థాపన జరుగుతాయి. ఒక మనవంతరం పూర్తయిన తరువాత మరో మనవంతరం మొదలవుతుంది. ఇలా పద్నాలుగు మనువులు, పద్నాలుగు మనవంతరాలు పూర్తయినప్పుడు బ్రహ్మదేవుని ఒక పగలు ముగుస్తుంది. అంటే ఒక కల్పం పూర్తి అవుతుంది. కల్పం నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ సంవత్సరాలు. ఆ పగలు పూర్తయ్యాక బ్రహ్మదేవుడు విశ్రాంతి తీసుకుంటాడు. ఆ విశ్రాంతినే బ్రహ్మరాత్రి అంటారు. ఆ సమయంలో సృష్టి మొత్తం లీనమవుతుంది. రాత్రి కూడా అంతే సమయముంటుంది. ఒకరోజు రాత్రి కలిపితే బ్రహ్మదేవుని ఒక అహోరాత్రం. తరువాత ఆయన మేల్కొన్నప్పుడు కొత్త సృష్టి కొత్త మనువులతో మొదలవుతుంది. ఇప్పుడు పద్నాలుగు మనువుల పేర్లు తెలుసుకుందాం. మొదటిది స్వయంభువ మనువు. బ్రహ్మదేవుని పగలులో మొదటి మనువు స్వయంభువుడు. ఇతడు బ్రహ్మదేవుని మనసు నుండి జన్మించాడు. మనుషుల వంశాన్ని మొదలుపెట్టినవాడు ఇతనే. ఈ కాలంలోనే ధర్మానికి మొదటి పునాది వేసబడింది. రెండవది స్వారోచిష మనువు. మనువైన స్వారోచిష మనువు అగ్నిదేవుని కుమారుడు. ఇతడి కాలంలో అగ్నిపూజలు, యజ్ఞాలు ప్రధానమయ్యాయి. ధర్మం విస్తరించి లోకాలలో క్రమశిక్షణ ఏర్పడింది. మూడవది ఉత్తమ మనువు. ఉత్తమ మనువు సమయంలో సత్యం, న్యాయం ప్రధానమయ్యాయి. ఋషులు, మహర్షులు ఈ యుగంలో ధర్మశాస్త్రాలను రచించారు. నాలుగవది తామస మనువు. తామస మనువు సమయంలో భూమి, నదులు, పర్వతాలు కొత్తగా రూపుదిద్దుకున్నాయి. ప్రకృతి వైభవం విస్తరించింది. జీవరాశులు పెరిగాయి. ఐదవది రైవత మనువు.
రైవతమనువు కాలంలో మహాయజ్ఞాలు, సంస్కృతులు విస్తరించాయి. సంగీతం, నృత్యం, కళలు ఈ సమయంలో ప్రాధాన్యం పొందాయి. ఆరవది చాక్షుషమనువు. చాక్షుషమనువు కాలంలో భూలోకంలో న్యాయం, శాంతి స్థాపించబడ్డాయి. విష్ణువు వివిధ రూపాలలో అవతరించి ధర్మాన్ని కాపాడాడు. ఏడవది వైవస్వతమనువు. ఇది మనం ఉన్న ప్రస్తుత మనవంతరం. వైవస్వతమనువు సూర్యదేవుని కుమారుడు. మహాప్రళయం సమయంలో విష్ణువు మత్స్యావతారంగా ఇతనిని రక్షించాడు. ఈ యుగంలోనే మనిషి నాగరికత ఎక్కువగా అభివృద్ధి చెందింది. ఎనిమిదవది సావర్ణి మనువు. భవిష్యత్తులో వచ్చే సావర్ణి మనువు కాలంలో కొత్త దేవతలు, కొత్త ఋషులు అవతరిస్తారు. కొత్త సృష్టి ప్రారంభమవుతుంది. తొమ్మిదవది దక్ష సావర్ణి మనువు. ఈ కాలంలో దక్ష ప్రజాపతి వంశస్థులు ప్రధానమవుతారు. సృష్టి శక్తులు విస్తరించి కొత్త యజ్ఞ విధానాలు వస్తాయి. పదవది బ్రహ్మసావర్ణి మనువు. బ్రహ్మసావర్ణి మనువు సమయంలో జ్ఞానం, విద్య, తపస్సు ప్రాధాన్యం పొందుతాయి. ఋషులు, మునులు సత్యాన్ని విస్తరింపజేస్తారు. పదకొండవది ధర్మసావర్ణి మనువు. ధర్మసావర్ణి మనువు కాలంలో సత్యధర్మాలు బలపడతాయి. న్యాయం, సమానత్వం, శాంతి ప్రబలంగా ఉంటాయి. పన్నెండవది రుద్రసావర్ణి మనువు. రుద్రసావర్ణి మనువు సమయంలో శివతత్వం ప్రధానమవుతుంది. తపస్సు, యోగం, ఆధ్యాత్మికత ఎక్కువ అవుతుంది. పదమూడవది దేవసావర్ణి మనువు. దేవసావర్ణి మనువు కాలంలో దేవతల ప్రభావం పెరుగుతుంది. లోకాలు మళ్లీ శాంతి, ధర్మ మార్గంలో నడుస్తాయి. పదనాలుగవది ఇంద్రసావర్ణి మనువు. ఇది చివరి మన్వంతరం. ఈ కాలంలో లోకపాలన, ధర్మస్థాపన పూర్తవుతుంది. తరువాత బ్రహ్మదేవుని పగలు ముగుస్తుంది. ఆపై బ్రహ్మరాత్రి మొదలై ప్రళయం సంభవిస్తుంది. బ్రహ్మపురాణం మనకు చెబుతున్నది, కాలం ఎంత విడివిడిగా ఉన్నా ధర్మాన్ని స్థిరంగా నిలబెట్టేది మాత్రం మనువు, ఋషులు, దేవతలే. ఇది మనవంతరాల అద్భుత గాథ. తర్వాత ఎపిసోడ్లో మనం ప్రళయం, బ్రహ్మదేవుని రాత్రి, తిరిగి సృష్టి ఎలా జరుగుతుందో తెలుసుకుందాం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో హిరణ్యగర్భాయ నమః. ఓం తత్సత్తిట్లు. మీ రాజేష్ పేరంశెట్టి.